షిర్డీలో తెల్లవారుజామున గాలిలో చల్లదనం, దేవాలయం గుమ్మం వైపు నడుస్తున్న యాత్రికుల భక్తి. మట్టిలో పెదవులు తడుస్తూ ఓం సాయిరాం అని జపిస్తున్న ఆ భక్తుల మనసులలో ఒకే ఆశ, బాబా ఒక్కసారి చూడాలి, ఒక్కసారి. అందులో ఓ చిన్న పాప, కళ్లలో భయం ఉన్నా గుండెల్లో నమ్మకం ఉంది. తండ్రిని కోల్పోయి, తల్లి అనారోగ్యంతో మంచాన పడి, ఇంట్లో అన్నం లేక రాత్రులు ఆకలితో ఏడ్చిన పాప. కానీ ఒక మాట ఆమె గుండెల్లో మిగిలిపోయింది. బాబా దగ్గరకు వెళ్తే ఎవరు ఖాళీగా తిరిగి రారు. అలా చిన్న చిన్ని అడుగులు వేసుకుంటూ, కాలి గీతలు పగిలిపోతూ, కళ్లలో నీళ్లు, గుండెల్లో ప్రార్థన. పాప షిర్డీ వైపు వచ్చిన క్షణం నుంచి విశ్వం ఒక్కటే పలికింది, భక్తి పిలిస్తే బాబా దారి చూపుతారు. ఆమెకు తెలియని విషయానికి ఏమిటంటే, ఆమె వేగంగా నడుస్తున్న ప్రతి అడుగు పక్కనే ఒక చిన్న ఉడుతపిల్ల ఆమెను వెంబడిస్తుంది. పాపకు రక్షణగా, పాపను ఆదుకునేలా చిన్న చిన్న జంపులతో, చిలిపి కళ్లతో ఆమె చుట్టూ తిరుగుతూ వస్తుంది. ఇంకా పాపకు తెలియని విషయానికి ఏమిటంటే, ఆ ఉడుతపిల్ల రూపంలో నడుస్తోంది బాబా కరోనా. ఆమెను ఎవరూ అడ్డుకోవద్దు అనేది బాబా సంకల్పం. ఈ మొదటి 3 నిమిషాల తరువాత మనం చేరే కథ సాయిబాబా స్వయంగా ఒక చిన్న పాపకు ఇచ్చిన దైవ అనుభూతి, ఆమెను కాపాడిన ఉడుతపిల్ల రూపం. అది ఎందుకు ప్రత్యక్షమైంది? దాని వెనుక ఉన్న భక్తి మహిమ ఏంటి? మీ హృదయాన్ని కదిలించేలా, మీ కన్నీళ్లు రప్పించేలా ఈ కథ సాగుతుంది. షిర్డీ దగ్గర ఓ చిన్న గ్రామం. అక్కడ ఓ పేద కుటుంబం, తల్లి, చిన్న పాప మాత్రమే. తల్లికి భయంకరమైన జ్వరం, పనిచేసేందుకు శక్తి లేదు. ఇంట్లో అన్నం లేదు, ఔషధం లేదు. పాప రాత్రంతా తల్లిని చూసుకుంటుంది. చిన్న చేతులతో తల మీద నీళ్ల మట్ట పెట్టి చల్లబరుస్తుంది. ఒక రోజు సాయంత్రం ఒక యాత్రికులు చెబుతారు, షిర్డీలో సాయిబాబా ఉన్నారు. ఎవరైనా నిజాయితీగా ప్రార్థిస్తే వారికి దారి చూపిస్తారు. ఆ మాట ఎలాంటి ఆశను పాప గుండెల్లో వెలిగిస్తుందో. ఆమె వెంటనే నిర్ణయిస్తుంది, నాన్న లేకపోయినా, ఎవరూ నాకేమీ చేయకపోయినా బాబా దగ్గరకు వెళ్ళాలి. తల్లి అలుసుగా అడుగుతుంది, కూతురు, నీకు భయం లేదు? పాప కళ్లలో కన్నీరు, కానీ స్వరంలో నమ్మకం. బాబా ఉన్నారు కదా అమ్మా, నేను ఒంటరిగా ఎలా ఉంటాను? ఇలా పాప షిర్డీ వైపు నడక మొదలు పెడుతుంది. మధ్యలో అడవి దారి. పాప భయపడుతూ ముందుకెళ్తుంది. ఆ క్షణం పొదల్లో శబ్దం. ఆమె గుండె వణికిపోతుంది. అక్కడ నుంచి బయటకు వచ్చింది చిన్న ఉడుతపిల్ల. చిన్న బంగారు రంగు శరీరం, నల్లటి మెరిసే కళ్ళు. ఎంత క్యూట్ గా ఉందంటే పాప భయం మాయమైపోతుంది. ఉడుతపిల్ల పాప కాలి దగ్గరకు వచ్చి తన తోకతో పాప కాలిని తాకుతుంది. మాట్లాడలేని ఆ చిన్న జీవి అలా చెప్పినట్లు, నేను ఉన్నాను, భయపడకు. పాప నవ్వుతుంది. అలా ఇద్దరూ ప్రయాణం మొదలు పెడతారు. పాప నీళ్లు తాగాలనుకుంటే ఉడుతపిల్ల ఒక నీటి గుంట దగ్గరకు తీసుకెళ్తుంది. అడవి కుక్కలు దగ్గరికి వస్తే ఉడుతపిల్ల వారిపై గట్టిగా అరుస్తుంది. పాప అలసిపోయి కూర్చుంటే దాని చిన్న పాదాలతో పాప చొక్కాని తడిమి, నడువు, బాబా దగ్గరికి చేరాలి అన్నట్టు ప్రేరేపిస్తుంది. అలా బాబా కరోనా రూపంగా ఉడుతపిల్ల పాపను షిర్డీకి తీసుకువస్తుంది. పాప కాళ్లకు గాయాలు, ముఖం అలసట, కానీ గుండెల్లో ఆనందం. ద్వారకామాయి గుమ్మం దగ్గరకు చేరగానే ఉడుతపిల్ల ఆమె ముందు నిలబడి ఒక్కసారిగా పాప వైపు తల వంచుతుంది. అది నమస్కారం చేస్తుంది అన్నట్టు. అంతలో బాబా బయటకు వస్తారు. వెంటనే ఉడుతపిల్ల బాబా పాదాల దగ్గరికి పరిగెత్తి అక్కడే కూర్చుంటుంది. అందరూ ఆశ్చర్యపడతారు. బాబా నవ్వుతూ పాపను చూసి అంటారు, ఎవరు చెప్పారు నువ్వు ఒంటరిగా వచ్చావని? పాప ఆశ్చర్యంతో అడుగుతుంది, బాబా, మీరు ఎలా తెలుసుకున్నారు? ఉడుతపిల్ల నాకు రక్షణగా వచ్చింది. బాబా స్నేహంగా తల మర్దన చేస్తూ చెబుతారు, ఆమె కాదు బిడ్డ, నేను వచ్చాను. ఆ మాట విన్న పాప కళ్లలో నీళ్లు. ఆమె బాబా పాదాల వద్ద పడిపడి ఏడుస్తుంది. బాబా తల్లి ఆరోగ్యం, ఇంటి పరిస్థితులు అన్నీ చెబుతారు. ఎవరూ చెప్పకపోయినా పాప ఆశ్చర్యంతో చూస్తుంది. బాబా ద్వారకామాయిలోంచి చిన్న భిక్షాకుండ తెప్పించి చెబుతారు, ఈ కుండ నీ అమ్మ దగ్గరకు తీసుకెళ్ళు. అందులో నీకు కావలసిన అన్నీ చేరుతాయి. నమ్మకంతో ఉపయోగించు, ఎప్పుడు ఖాళీ కాదు. పాప ఆనందంతో లేచి బాబా చెప్పినట్టు తిరిగి ప్రయాణం మొదలు పెడుతుంది. ఈసారి ఉడుతపిల్ల లేదు, ఎందుకంటే దాని పని పూర్తయింది. బాబా ఆజ్ఞ నెరవేరింది. పాప గ్రామానికి చేరుకుని తల్లికి కుండ ఇస్తుంది. అందులో భోజనం, పళ్ళు, ఔషధం. ఎన్నిసార్లు తీసుకున్నా ఖాళీ కాని వరం. తల్లి ఆరోగ్యం రోజుకోరోజు మెరుగుపడుతుంది. అదే ఉడుతపిల్ల భక్తి. నిజమైన ప్రేమ ఉన్న చోట సాయిబాబా స్వయంగా దారి చూపిస్తారు. మనసు నిజంగా ఆరాధిస్తే బాబా మనల్ని ఒంటరిగా నడవనివ్వరు. మనకు తోడు ఎవరూ కనపడకపోయినా బాబా ఏదో రూపంలో, ఒక మనిషిగా, ఒక అవకాశంగా, లేక ఆ ఉడుత పిల్లలా మనతో పాటే నడుస్తారు. భక్తి అంటే పెద్ద మాటలు కాదు. పొడి గుండెలో చిన్న నమ్మకం చాలు. ఆ నమ్మకం ఉన్నంతకాలం బాబా మనని పడిపోనివ్వరు, పగలగొట్టనివ్వరు. మన కోసం దారి తెరుస్తారు, మన కోసం కష్టాలు మోస్తారు, మన కోసం అడ్డంకులు తొలగిస్తారు. మనకి కనిపించకపోయినా మన వెనకాల ఎప్పుడూ బాబా ఉన్నారు. ఓం సాయి రామ్.